కానీ లేకపోతే ఇన్ఫర్మేషన్ కానీ సాయంత్రానికి ఈ గ్రామంలో దీనికి ఎంత అయింది, ఇన్ని హౌసెస్ విజిట్ చేసాము, ఇంత మోటివేట్ చేసాము.
గ్రూప్ ఉంది సార్, స్వచ్ఛదనం పచ్చదనం గ్రూప్ ఉంది.
గ్రూప్ ఉంది, దానికి అలా కాకోకుండా మామూలుగా మనం డేటాని మనం అప్లోడ్ చేయాలి. ఎప్పుడు అయితే మనం డేటా అప్లోడ్ చేస్తామో అప్పుడు సక్సెస్ అవుతాం. ఇప్పుడు నువ్వు ఎంత చేసుకున్నా కూడా ఇప్పుడు మన తల్లి ఇంట్లో కుమ్మాల కుమ్మాల భోజనం వండి ఆకలి టైంలో మనకు పెట్టకపోతే ఏం లాభం? సేమ్ ఇది కూడా అంతే. మీరు గ్రామాల్లో పడి, మురుకులో పడి, అట్లా పడి కష్టపడి పనిచేసి వాడితో అరే తురే అనిపించుకొని మీరు కష్టపడి పనిచేసి పైవాడికి మనం పనిచేసామనే ఒక ఇది లేకపోతే, మోటివేట్ లేకపోతే మనం చేసిన దానికి ఏముంటుంది చెప్పు. సో అందుకని మెయిన్ మనం టార్గెట్ చేయాల్సింది ఏంటంటే, మెయిన్ మనం టార్గెట్ చేయవలసింది ఏంటంటే అది ఏ రోజుది ఆ రోజు మనం ఇన్ స్టిపులేటెడ్ టైంలో 4:50 అంటే 4:30 అంటే 4:30కి మనం అప్లోడ్ చేయగలిగి ఉండాలి. అప్లోడ్ చేసిన తర్వాతే ఆ స్టాఫ్ వెళ్ళాలి మాస్టర్. అప్లోడ్ చేసిన తర్వాత ఆ స్టాఫ్ వెళ్ళాలి. ఆ తర్వాత ఆ రోజు కనుక మనకు ఏదైనా వస్తే కూడా మన వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో చేసుకొని ఎప్పటికప్పుడే మనం రెక్టిఫై చేసుకోగలిగి ఉండాలి. అది ఇకపోతే ఇది మల్టీపర్పస్ దాని గురించి ఒకసారి మాట్లాడదాము. ఎవరితో మాట్లాడాలి? ఇది
ఇదే సార్ అడిషనల్ కలెక్టర్
సార్తో మాట్లాడాలి.
అయిపోయి ఉండాలి. ఒకవేళ మీకు ఇచ్చిన టార్గెట్ మాకు పూర్తి అయిపోయింది కదా సార్, మరి మేము ఎట్లా ఫిట్టింగ్ ఎట్లా చేయాలనుకుంటే మన దగ్గర అవెన్యూ ప్లాంటేషన్కు 10% క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ ఉంది. మనం నాటిన 1000 మొక్కల్లో ఎప్పుడో ఒక 10 రోజుల కింద నాటింటాం. ఇప్పటికీ అందులో కొన్ని మొక్కలు చనిపోయి ఉండొచ్చు, కొన్ని మొక్కలు బతకలేదు. మేడం చెప్పినట్లు ఆ పాత మొక్కలను తీసేయాలి, క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ కింద మళ్ళీ ఫిట్టింగ్ స్టార్ట్ చేయాలి. అక్కడ ఆ రోజు వచ్చిన విఐపీలు కావచ్చు, మన వాళ్ళందరూ కావచ్చు, ప్లాంటేషన్ పూర్తి చేస్తారు వాళ్ళ సహకారంతో. అయిపోకుంటే అదే రోజు కంప్లీట్గా జియో ట్యాగింగ్ చేస్తారు, ఆ రోజు అయిపోవాలి. దాంతోపాటు అటవీ అంచుల కింద జీపీలు ఉంటాయి, పిడిగుణం కావచ్చు, మొండచింతలపల్లి కావచ్చు, రాంపురం, తర్వాత సోమశిల ఉన్నాయి. ఇక్కడ ఏరియాలో ఫారెస్ట్ అధికారులతో సంప్రదించి అడవి జంతువులకు ఉపయోగపడు కొన్ని చెట్లు ఉంటాయి, ఇప్ప కావచ్చు, చింత కావచ్చు, నేల ఉసిరి కావచ్చు, తర్వాత ఇట్లాంటి టైప్స్ ఉన్న కుంకుడు కావచ్చు, తర్వాత ఈ సీతాఫలం ఉంటుంది. ఆ చెట్లు వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకొని మన ద్వారా చేయాలి. రోజు వన మహోత్సవం అనేది మేజర్ వర్క్ సార్ ఇది. అందులో భాగంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్రామ పంచాయతీలో మనం ఏదైతే ఐడెంటిఫికేషన్ చేసినామో సైట్లు, ఆ సైట్లలో ప్లాంటేషన్ ఆ రోజుకు కంప్లీట్ అయి ఉండాలి. మనం ఇచ్చిన టార్గెట్ ఉంది, సపోజ్ కుడికిలో ఉంది, ఒక 1200 1600 టార్గెట్ ఇచ్చినాం. ఆ టార్గెట్ ఇచ్చింది ఇప్పటివరకు వర్షాలు వచ్చినప్పుడు ఒక 1500 కంప్లీట్ చేసిన ఒక 200-300 గ్యాప్స్ ఉండింటాయి. ఆ గ్యాప్ కూడా శుక్రవారం లాస్ట్ రోజు ఆ రోజుకు క్లియర్ అయిపోవాలి, అదే రోజు జియో ట్యాగింగ్ అయిపోవాలి. ఫర్దర్ మళ్ళీ టీజీఎఫ్ఎంఎస్లో లాగిన్ ఇవ్వరు.
అక్కడక్కడ ఏమన్నా చెత్త చెదారం అప్పుడప్పుడు ఖాళీ స్థలాల్లో గుంటల వల్ల 2-3 రోజులు వర్షాలు వస్తే అక్కడ వాటర్ ఆగిపోతూ ఉంటాయి. ఆ మురుగు నీళ్ళు వెంటనే స్మెల్ వస్తూ ఉంటాయి, అక్కడికి దోమలు వచ్చి చేరుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి పూడ్చే ప్రయత్నం చేయాలి, అలాంటివి అక్కడ లేకుండా చేసే ప్రయత్నం చేయాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే రోడ్డు పక్కన చనిపోయిన కుళ్ళిపోయిన చెట్లు ఎప్పుడో మన ఎప్పుడో కొట్టుంటారు. అలాంటి చెట్లు అనేవి ఒక నెల నెలన్నర అట్లా ఉంటే వర్షం ఎక్కువ పడినప్పుడు కుళ్ళిపోతూ ఉంటాయి. ఆ కుళ్ళిపోయిన వాసనకే దోమలు చేరుతూ ఉంటాయి, వాటి వల్లే లార్వాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని కూడా తీసివేసే ప్రయత్నం చేయాలి. అలాగే మనకి ఏంటంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇచ్చేటట్టుగానే ఈ సంవత్సరం కూడా ఇంటికి కనీసం 6 మొక్కలు ఇస్తున్నారు. కానీ ఆ మొక్కలు కూడా ఈసారి ఏమంటున్నారు, మునగ, కరివేపాకు, వేప, మామిడి, ఉసిరి, జామ అంటే మనకు అన్ని పనికొచ్చేవే. ఏది కూడా వేస్ట్గా ఊరికే నాటామంటే నాటాం కాకుండా అవి ఫ్యూచర్లో మన అందరికీ, ముఖ్యంగా మా అంగన్వాడీలకి అయితే చాలా హెల్ప్ఫుల్. వాటికి సంబంధించి ఆ కాయలు కానీ, పూలు కానీ, లేకపోతే ఆకులు కానీ, కరివేపాకు కానీ ఏవైనా కూడా అంగన్వాడీస్కి యూజ్ అవుతాయి. సో అలాగే ప్రతి ఇంటికి ఇచ్చేవి కూడా ఇవాళ కాకపోతే ఇంకో 2 సంవత్సరాల తర్వాత నాకు పెద్ద అయిన తర్వాత మనకు అవసరం కాబట్టి అలాంటి మొక్కల్ని తీసుకోవాలి. అలాగే మొక్కల పెంపకం మరియు కత్తిరింపుల కోసం శ్రమదానం చేయాలి. పెంచడం అంటే వేసి వదిలేస్తే సరిపోదు కదండి, అవి ఇప్పుడు ముప్పటిగా పెరిగినప్పుడు వాటిని కరెక్ట్గా మనం కట్ చేయించే ప్రయత్నం కూడా చేయాలి. ఆ తర్వాత ఖాళీ స్థలాలు, లేఅవుట్, బహిరంగ ప్రదేశాలు, గ్రామ పంచాయతీ భూములు, మున్సిపల్ భూములు మొదలైన. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆగస్టు 8, 9 రెండింటిలో మనం ముఖ్యంగా ఈ కార్యక్రమాలు గమనిస్తే మనకి స్వచ్ఛదనం పచ్చదనం రెండు కార్యక్రమాలు ఉన్నాయి. హెల్త్ ఉంది, ఇందులో గ్రీనరీ ఉంది. సో ఇప్పుడు సార్ చెప్పిన తర్వాత ఇదేంటంటే ఫస్ట్ ఆరోగ్యం. ఆరోగ్యంలో ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి బాగా ఏముంటాయి, వాటర్ ఎక్కడ పడితే అక్కడ నిలుస్తూ ఉంటాయి. వాటర్ ఎక్కువ ముఖ్యంగా ఎక్కడ నిలుస్తుంటాయి అంటే మురుగు ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రదేశాల్లో మనం ఏం చేయాలి, యాంటీ లార్వా అలాగే ఆయిల్ బాల్స్ వేయాలి. అవి మీరు అందరూ ఎప్పుడు చేసేవే, మేము కొత్తగా చెప్పేది ఏం లేదు. కాకపోతే ఈసారి రెండు కార్యక్రమాలను కంబైన్ చేసి చెప్తున్నారు కాబట్టి రెండు ఎట్ ఏ టైం మనం గ్రామ స్థాయిలో చేస్తూ ఉండాలి. సో యాంటీ లార్వా అంటే కుక్కల బెడద అన్నారు కదా, ఇందాక సార్ చెప్పారు సర్వే ఒకటి నడుస్తుందని. సో దానికి ఏంటంటే మనం యానిమల్ బర్త్ కంట్రోల్ యూనిట్స్ అనేవి ప్రతి చోట ఏర్పాటు చేస్తున్నారు. బహుశా ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యేలోపు అది కూడా స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయితే ఒకటి ఏంటంటే చంపడం మన ప్రధాన ధ్యేయం కాదు, పిల్లలు పుట్టించకుండా ఉండడమే ప్రధానం. ఇంకొకటి ఏంటంటే కుక్కలు కరిస్తే చాలా మందికి వైరస్ వస్తుంది కాబట్టి ఆ వైరస్ కంట్రోల్కి వాటికి కొన్ని మెడిసిన్, అదొకటి మనకి యానిమల్ బర్త్ కంట్రోల్ యూనిట్స్లో చేసేది. ఇంకొకటి ఏంటంటే మనకి మురుగునీరు ఎక్కడైతే ఎక్కువగా మనకు కనిపించేది అంటే రోడ్ సైడ్ షాప్స్ పక్కన ఎక్కువ ఏముంటాయి మనకి, టైర్లు పంచర్ వేసే షాప్స్ కానివ్వండి, లేకపోతే పాత సామాన్ల షాపుల దగ్గర కానివ్వండి, చూస్తే మీరు కొబ్బరి బొండాల షాపుల దగ్గర ఇట్లాంటి చోట, టీ స్టాల్స్ పక్కన మనకి ప్లాస్టిక్ కప్పులు ఉన్న చోట అక్కడ వాటర్ నిలవడం వల్ల వర్షం పడినప్పుడు మనకి ఎక్కువగా లార్వాలు ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో అలాంటి ప్లేస్లో ఏంటంటే మనం ఆల్రెడీ డ్రై డే ఫ్రైడే అని ఒక ప్రోగ్రామ్ చేస్తూనే ఉన్నాం. దాన్ని ఏంటి ఇప్పుడు మనం